Hello friends, welcome back to my channel Life is so sweet. ముందుగా అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. తెలుగువారు ప్రత్యేకంగా జరుపుకునే పండుగల్లో ఉగాది మొదటి స్థానంలో ఉంది. ఎందుకంటే మన నూతన సంవత్సరం ప్రారంభమయ్యేది ఈ రోజు నుండే. ఇది తెలుగువారి మొదటి పండుగ. ఇది వసంతకాలంలో వస్తుంది. ఈ ఉగాది రోజున ముఖ్యంగా చేసుకునేది ఉగాది పచ్చడి. ఇది 6 రుచుల సమ్మేళనం. దీనిలో బెల్లం, ఉప్పు, వేప పువ్వు, కొత్త చింతపండు, పచ్చి మామిడికాయ, కారం వేసుకుని తయారు చేసేదే ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడిలో తీపి, పులుపు, వగరు ఉండే ఫ్రూట్స్ను వేసుకుని కూడా చేసుకోవచ్చు. దీనిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్లో 1 కప్పు అరటిపండు ముక్కలు, 1 కప్పు ద్రాక్ష ముక్కలు, 1 కప్పు యాపిల్ ముక్కలు, 1 కప్పు జామకాయ ముక్కలు, 1 కప్పు మామిడికాయ ముక్కలు, 1 కప్పు దానిమ్మ గింజలు, 2 టేబుల్ స్పూన్ల కొత్త చింతపండు గుజ్జు, 1 కప్పు తరిగిన బెల్లం, అర టీ స్పూన్ రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ కారం. కారానికి బదులుగా మిరియాల పొడిని కూడా వాడుకోవచ్చు. దీనిలో శుభ్రంగా కడిగిన వేప పువ్వును కూడా వేసుకుని వీటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఈ ఫ్రూట్స్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వస్తుంది. కాబట్టి ఉగాది పచ్చడిలో ఎటువంటి రుచి ఎక్కువ కానీ తక్కువ కానీ అవ్వకుండా అన్నీ సమపాళ్లలో ఎంతో జాగ్రత్తగా చేసుకోవాలి. ఎంతో కలర్ఫుల్గా కనిపించే ఈ ఉగాది పచ్చడి వైద్యపరంగా చూస్తే వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. దీనిలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. అందరికీ ఆనందం కలిగించే ఈ ఉగాది ఆయురారోగ్యాలు, సంపదలు, సుఖవంతమైన జీవితం అందించాలని ఆశిస్తూ అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.